నిలపని ఏదైనా కానీ పోలీస్ బందోబస్తు ఇప్పుడున్న పోలీస్ బందోబస్తు కూడా ఉండొద్దు ఎవరైనా నిరసన నిలపనివ్వండి నేను వాళ్ళకి సమాధానం చెప్తా అని ఆయన 6 నెలల కిందట ఓయికి వచ్చినప్పుడు చెప్పిన మాట. కానీ నిన్న ఆయన వచ్చిన పరిస్థితి ఏంటంటే మొత్తం పోలీసులు బందోబస్తు దాదాపు వేలాది మంది పోలీసులతో భారీ బందోబస్తుతో నిన్న ఓయూకి రావడం జరిగింది. ఫస్ట్ ఇక్కడే ఫెయిల్ అయినట్టుగా కనపడతా ఉంది ఆ ఓయూ కార్యక్రమం అనేది. ఎందుకు ఆయన చెప్పిన మాట అది ఓయూకి ముఖ్యమంత్రులు ఇప్పటివరకు రాలేదు సరే మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుందాం కానీ వచ్చిన ముఖ్యమంత్రి అయినా కనీసం విద్యార్థుల సమస్యలు వినడం మానేసి కేవలం ఏదో డబ్బా కొట్టుకోవడానికో కేవలం ఏదో ఆయన చెప్పేది మాట్లాడి వెళ్ళిపోవడానికో కాదు. అక్కడ ఒక ముఖ్యమంత్రి ఓయూకి వచ్చినప్పుడు ఖచ్చితంగా నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి విద్యార్థుల సమస్యలు ఉన్నాయి అవుట్సోర్సింగ్ వాళ్ళ సమస్యలు ఉన్నాయి ఇవన్నీ వినాలి. సో వాటికి కూడా టైం ఇచ్చి ఉండుంటే దీన్ని సక్సెస్ అనేవాళ్ళు. వాటికి టైం ఇవ్వకుండా కేవలం ఏదో మీరు వచ్చి మీరు మీరు రాసుకొచ్చిన పత్రాన్ని చదివేసి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. సో అవే ప్రధాన వార్తల్లో కనపడతా ఉన్నాయి. సమస్యలపై విద్యార్థులకు కొట్లాడే స్వేచ్ఛ, ఏడిచ్చారు కొట్లాడే స్వేచ్ఛ? నిన్న ఎక్కడికక్కడ అరెస్ట్ చేసారు, ఎక్కడికక్కడ అరెస్ట్ చేసారు. నిన్న ఉదయం నుంచి, మొన్న నైట్ నుంచే మొదలుపెట్టారంట ఫోన్లు, ఎక్కడున్నావు నువ్వు ఒకసారి స్టేషన్కి రమ్మని. మొన్న నైట్ నుంచే నిన్న ఎక్కడికక్కడ దొరికిన వాళ్ళు దొరికినట్టుగా అరెస్ట్ చేసారు, స్టేషన్లో పెట్టారు నిన్న ఈవినింగ్ వరకు. మరి ఎక్కడ స్వేచ్ఛ ఇచ్చారు కొట్లాడడానికి? అసలు ఫస్ట్ కొట్లాడాల్సిన అవసరం ఏంది? మీరు ముఖ్యమంత్రిగా మీరు ఓయూకి వెళ్ళినప్పుడు కొట్లాడాల్సిన అవసరం ఏంది? మీరు మాట్లాడితే అయిపోయేది కదా. అక్కడ మీరు విద్యార్థులతో మాట్లాడితే అయిపోయేదానికి కొట్లాడాల్సిన అవసరమే లేదు. అసలు మీరు విద్యార్థులు మాట్లాడుకుంటే అసలు ఇంత రచ్చే ఉండదు. నిరుద్యోగులు మీతో మాట్లాడే స్వేచ్ఛ మీరు కలిగించి ఉంటుంటే అసలు ఇంత అవసరమే లేదు, కొట్లాడాల్సిన అవసరం నిరుద్యోగులకి అవసరమే లేదు. వాళ్ళు చదువుకుంటారు, ఉద్యోగాలు వస్తాయి, ఇదే కాన్సెప్ట్ ఉంటుంది. లేదు ఒక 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 సెక్టర్ మిస్ అయితే నెక్స్ట్కి ప్రిపేర్ అవుతారు, నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతారు. కానీ మీరు అసలు కనీసం నిరుద్యోగులతో మాట్లాడే పరిస్థితి లేదు, నిరుద్యోగులకి మాట్లాడే స్వేచ్ఛ ఇవ్వట్లే, కనీసం నిరుద్యోగులు ముఖ్యమంత్రిని కలిసే పరిస్థితి కూడా లేదు ఈరోజు. సరే నిరుద్యోగ ముఖ్యమంత్రి దాకా ఎందుకు, గాంధీ భవన్కి వెళ్ళి ఎవరికైనా వినతి పత్రం ఇచ్చే పరిస్థితే లేదు ఈరోజు నిరుద్యోగులు. మరి దీన్ని ఎట్లా చూడాలి?
కనీసం గాంధీ భవన్ గేటు దాటి ఒక పత్రం పట్టుకుని నేను నిరుద్యోగినని గాంధీ భవన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే వెంటనే ఐదారు మంది పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లే పరిస్థితి. గాంధీ భవన్లోకి ఎంట్రీ లేదు నిరుద్యోగులకి. ఇంకా ముఖ్యమంత్రి ఏడ కలుస్తాడు? ఇంకా ఏడ స్వేచ్ఛ ఉంది వాళ్ళకి? ఫస్ట్ కావాల్సింది కొట్లాడే స్వేచ్ఛ కాదు వాళ్ళకి, అడిగే స్వేచ్ఛ కావాలి, చెప్పుకునే స్వేచ్ఛ ఇవ్వాలి మనం. ఆ తర్వాతే కొట్లాడే స్వేచ్ఛ వస్తుంది. అసలు ఇవి ఏమీ ఇవ్వకుండా మీరు కొట్లాడని చూద్దామంటే కొట్లాడే స్వేచ్ఛ ఎవరికి కావాలి? మీరు నిన్న ముఖ్యమంత్రిగా మీరు వెళ్ళినప్పుడు ఒక్క 10 నిమిషాలు విద్యార్థులకి అవుట్సోర్సింగ్ వాళ్ళకి కేటాయించుంటే అసలు నిన్న అంత ఇష్యూవే కాకపోదు, అసలు పోలీసులు అంత కష్టపడాల్సిన అవసరమే లేకపోదు. విద్యార్థులే దగ్గరుండి మిమ్మల్ని సాగనంపొచ్చు. అట్లాంటి సిచ్యువేషన్ చూసేవాళ్ళు. నిన్న గనక మీరు గనక విద్యార్థులతో మాట్లాడుంటే అట్లాంటి సిచ్యువేషన్ ఉండే, విద్యార్థులే మిమ్మల్ని సాగనంపేవారు గేటు దాకా. పార్టీల ఉచ్చులో పడకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడండి, దమ్ముంటే ఓయూకు వెళ్ళాలని సవాల్ చేశారు. వాళ్ళలా దొంగను కాదు, గడీలు కట్టుకోలేదు, విదేశీ భాష రాకున్నా పేదోడి మనసు చదవడం వచ్చు. 2 ఏళ్లలో ఓయూ సమస్యలన్నీ పరిష్కరిస్తాం, పైరవీలకు వచ్చే మంత్రులు ఎమ్మెల్యేల ఉద్యోగాలు పీకేస్తాం. ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ఎదుట సభలో సీఎం రేవంత్ రెడ్డి. వర్సిటీ అభివృద్ధికి 1000 కోట్లు విడుదల. ఢిల్లీకి వెళ్ళిన రేవంత్ పవర్ ఇంట్లో విందుకు హాజరు. విద్యార్థులకు సమస్యలపై కొట్లాడే స్వేచ్ఛ ఎల్లప్పుడూ ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అయితే రాజకీయ పార్టీల ఉచ్చులో పడకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడాలని సూచించారు. బుధవారం ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజీ ఎదుట నిర్వహించిన సభలో సీఎం పాల్గొన్నారు. ఓయూ అభివృద్ధికి 1000 కోట్లు మంజూరు చేశారు. ఈ కొట్లాడే ఇప్పుడు వేరే రాజకీయ ఉచ్చులు ఎందుకు పడతారు? ఇప్పుడు విద్యార్థులకి అసలు ఎటు దిక్కులేని పరిస్థితి ఉంది. ఇప్పుడు నిరుద్యోగుల విషయంలో అసలు ఏది ఎవరిని కలవాలనే అనేది దిక్కు లేకుండా ఉన్న పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు నిరుద్యోగులు. ఎవరు ఉచ్చులో పడుతున్నారు వాళ్ళు? ఇప్పుడు మీరు వినకపోతే ప్రతిపక్షం దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు మీరు కన్సల్ట్ వాళ్ళకి గౌరవం ఇచ్చి మీరు కూర్చుని కన్సల్ట్ మంత్రులు లేదా మీ ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా మీరే ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళని పిలిపించుకుని వాళ్ళ సమస్యలు విని ఆ ఛాన్స్ ఇస్తే వాళ్ళు ప్రతిపక్షాల దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండదు వాళ్ళకి. మీరే వాళ్ళని రెచ్చగొడుతున్నారు. ఇంకా పైగా మాటలని, మీరు ప్రతిపక్షాల దగ్గర డబ్బులు తిన్నారని.
ఎవరో కొంతమంది ఉండొచ్చు కాక, కానీ నేనేమంటున్నా అందరూ అట్లాగే ఉంటారు అనేది కరెక్ట్ కాదు. మీ దగ్గరకు వచ్చి ప్రశ్నించిన ప్రతి ఒక్కడు నిరుద్యోగి కాదంటే ఎట్లా? ఇప్పుడు నిన్న వేలాది మంది నిరుద్యోగులు మిమ్మల్ని అడ్డుకోవడానికి వచ్చారు అక్కడ. మరి వాళ్ళందరూ కూడా నిరుద్యోగులు కాదంటే ఊరుకుంటారా వాళ్ళు? మరి నిన్న చెప్పాల్సిందే స్టేజ్ మీద. 1000 కోట్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. వర్సిటీ అభివృద్ధికి సిద్ధం చేసి మాస్టర్ ప్లాన్ డిజైనర్లు విద్యార్థుల సూచనల కోసం రూపొందించిన QR కోడ్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, మీకు స్వేచ్ఛ ఉంది, సామాజిక న్యాయం జరుగుతుంది, సమానమైన అవకాశాలు ఇస్తాం, రాజకీయ పార్టీల ఉచ్చులో పడకండి, చదువుకోండి, భవిష్యత్తును నిర్మించుకోండి, సమస్యలపై కొట్లాడతానంటే వద్దనను, రాష్ట్రానికి ఏది ప్రయోజనమో దానికోసం కొట్లాడండి, సర్వ స్వతంత్రతను మీరు నిరూపించుకోండి, అలాగే కష్టపడితే ఫలితాలు వస్తాయి, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా ఎదగడంతో పాటు నాయకులై ఈ రాష్ట్రాన్ని పాలించాలి అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఏది అవసరమో దానికోసమే కొట్లాడుతున్నారు వాళ్ళు. ఉద్యోగం అవకాశం రావాలని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. గత 10 ఏళ్ళు 12 ఏళ్ళు దాదాపు గడుస్తుంది. 12 ఏళ్ళ నుంచి వాళ్ళకు ఉద్యోగాలు లేవు. 25 సంవత్సరాల నుంచి మొదలుపెట్టిన వాళ్ళకి చదవడం ఇప్పుడు 35 సంవత్సరాలు వస్తూ ఉన్నాయి. 35, 37 సంవత్సరాలు వచ్చినాయి అందరికీ. ఇంకో 3-4 ఏళ్ళు అయితే కనీసం అర్హుడు కాకుండా పోతాడని వాళ్ళ భయం. ఇంకో 1-2 ఏళ్లలో కనీసం రాసే అవకాశం కూడా ఉండదు వాళ్ళకి. కనీసం వాళ్ళకి ఇప్పుడైనా ఉద్యోగాల మీద వాళ్ళకి కేవలం వాళ్ళు అడిగేది ఉద్యోగాలే. మీరు ఇస్తానని నిరుద్యోగ భృతి కూడా వద్దంటున్నారు వాళ్ళు. అసలు ఆ నిరుద్యోగ భృతి మీరు ఇవ్వరు, అది వద్దు, అది కాని పని, మాకు కేవలం ఉద్యోగాలు ఇవ్వండి అనే వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు ఈరోజు. వేరే ఏం అడగట్లే వాళ్ళు. మీరు ఇస్తానని నిరుద్యోగ భృతి గురించి అడగడమే మానేసిర్రు అసలు మీడియా ముందైతే. మాకు ఉద్యోగాలు కావాలని వాళ్ళు అడుగుతున్నారు, వేరే అనవసరమైన విషయాలు వాళ్ళు ఏం మాట్లాడట్లే. మీరు ఎప్పుడు ఇస్తారో చెప్పమంటున్నారు. ఇప్పుడు సెకండ్ నోటిఫికేషన్ ఉంటుంది అంటున్నారు, ఎప్పుడు ఉంటుంది? మెగా డిఎస్సి పెడతా అన్నారు, ఎప్పుడు ఉంది? నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు చదువుకోవాలి? అసలు జాబ్ క్యాలెండర్ ఏమైంది? ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. అసలు దీని గొడవే లేదు ఇక. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం మీరు ఉద్యోగాలు ఇస్తే అసలు జాబ్ క్యాలెండరే లేదు.